హర హర మహాదేవ్. దీపావళి అనంగానే చాలామంది సెక్యులర్ కుక్కలు ఏం మాట్లాడుతూ ఉంటారంటే, టపాసులు పేల్చకండి, టపాసులు పేల్చడం వల్ల శబ్ద కాలుష్యం అవుతూ ఉంటుంది, గాలి కాలుష్యం అవుతూ ఉంటుంది, చాలా వరకు జీవరాశులు వాటికి భయపడి తలదాచుకుంటూ ఉంటాయి, దీపావళిని దీపాల వెలుగులోనే వెలిగించుకోండి, దీపాల వెలుగుతోనే చేసుకోండి అనేటువంటి మాటలు నీతి వాక్యాలు చెబుతూ ఉంటారు. వాస్తవానికి నిజమే, అది ఒప్పుకుంటాం. దీపావళి అని అంటే దీపాల పండుగ, దీపాల కాంతులలో చేసుకునేటువంటి పండుగ. కానీ ఈ సెక్యులర్ వాదనలు చేసేటువంటి మూర్ఖులు ఎవరైతే ఉంటారో వారు కేవలం దీపావళి రోజు నాడు మాత్రమే దీపావళిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు? మిగతా సమయాలలో సెలబ్రిటీస్ వచ్చినప్పుడు, ఇళ్లల్లో పండుగలు చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి చేస్తూ ఉంటారు కదా, మరి అప్పుడు వారి యొక్క నోరులు ఏమైపోతూ ఉంటాయి? అంటే దీపావళి అనేటువంటిది హిందువుల పండుగ, హిందువుల మీద విద్వేషణ కలిగించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్పంగానే సెక్యులర్ హిందువులు కూడా గొర్రెలాగా తలకాయ ఊపుతూ ఉంటారు. ఈ ఒక్కరోజే శబ్ద కాలుష్యం వచ్చిందా? ఈ ఒక్కరోజే గాలి కాలుష్యం వచ్చిందా? అలా అనుకుంటే మరి రోజు కూడా మోటార్లలో ఎందుకు తిరుగుతూ ఉన్నారు? కార్లలో ఎందుకు తిరుగుతూ ఉన్నారు? అలా అనుకుంటే రోజు కూడా ఫోన్లు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? దానివల్ల కూడా కాలుష్యం ఏర్పడుతూ ఉన్నది కదా. ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వారు ముందు వాళ్ళు ఆచరించి మాకు చెప్పండి, హిందువులకు చెప్పండి. హిందువులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, హిందువుల పండగలప్పుడే ఆంక్షలు అనేటువంటివి విధిస్తూ ఉంటారు. అలాంటి వాటిని విని మనము కూడా ఇది అలా ఇది ఇలా అని చెప్పేసి వితండవాదాలు చేయకుండా సామరస్యముగా తక్కువ శబ్దాన్ని ఇచ్చేటువంటి, తక్కువ కాలుష్యం అయ్యేటువంటి టపాసులు మార్కెట్లో చాలా వరకు వస్తూ ఉన్నాయి. వీలైనంత మేరకు తక్కువ మోతాదులో టపాసులు పేలుస్తూ ఎక్కువ మోతాదులో దీపాలను వెలిగించి ఆ కాలుష్యాన్ని కూడా మటుమాయం చేసేటువంటి ఆవు నెతితో వెలిగించినటువంటి దీపాలను వెలిగించి ఆ కాలుష్యాన్ని తొలగించండి. శబ్ద కాలుష్యం అవడం వల్ల, వాయు కాలుష్యం అవడం వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి. అలా అనుకుంటే గనక మనం ప్రతిరోజు చేసేటువంటి పనులు చేయలేము. దీనికన్నా 1000 రేట్లు నిత్యము కూడా కాలుష్యం అవుతూ ఉన్నది. ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వారు కార్లలో, ఏసీ రూమ్లలో తిరగకుండా వారి కాళ్ళ మీద వారు ఆధారపడుతూ రోజు కూడా రోజువారీగా నడుచుకుంటూ వెళ్ళండి. హర హర మహాదేవ్.